హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా ఆయన అయితే ఒక రెసిపీ చేస్తున్నారు. ఇంకా మా ఆయన ఏదైనా వంటకం చేశాడంటే నన్ను ఏడిపించుకు తింటూ ఉంటాడు. ఇంకా ఆయన ఖాళీగా ఉండడు, నేను ఖాళీగా ఉంటే చూస్తూ ఉండలేడు. ఇంక ఈ రోజు అయితే ఎవరో చెప్పారంట, ఉసిరికాయతో ఈ ఐటెం చేస్తే చాలా టేస్టీగా ఉండిద్ది, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి అని చెప్పారు. ఇంక ఇంటికి రాగానే నా తల తినేసేసి ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాడు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి వాటర్ అనేది యాడ్ చేయాలన్నమాట. దాంట్లో కూడా ఒక గిన్నె పెట్టుకొని ఉసిరికాయలు నీట్గా వాష్ చేసుకుని దాంట్లోకి వేసేసి మూత పెట్టి ఉసిరికాయ అనేది ఉడకనివ్వాలి, అంటే మెత్తగా అవ్వనివ్వాలి. ఇంకా తర్వాత ఇంకో ప్లేట్ తీసుకొని ఉసిరికాయలు ఉడికిని ఉంటాయి కదా, అవైతే దాంట్లోకి వేసేసుకొని ఫ్యాన్ గాలికి ఆరనియ్యాలి. ఆరిన తర్వాత అట్లా ఒలుచుకొని మిక్సీ జార్లోకి వేసుకొని అల్లం ముక్కను ఇంకా సాల్ట్ వేసేసుకొని నీట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. దాన్ని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి దాంట్లో నెయ్యి యాడ్ చేసి ఈ పేస్ట్ అనేది దాంట్లోకి వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలి. దాంట్లోకి పటిక బెల్లం పౌడర్ ఉండేది కదా, అదైతే పటిక బెల్లం దంచేసి ఆ పౌడర్ దీంట్లోకి వేసుకొని నీట్గా కలిపేసుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయాలి ఇది, లేదంటే అడుగంటేసిద్ది. ఇంకా మూత పెట్టేసేసి నీట్గా మిక్స్ అయిపోవాలన్నమాట. కలర్ చూసారు ఎలా టర్న్ అయిందో వేరేగా గోల్డెన్ కలర్లో. అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి 1 స్పూన్ కార్న్ఫ్లోర్ వేసేసి నీట్గా మిక్స్ చేసుకొని దాంట్లో కలిపేసేసుకోవాలి. కలిపేసేసుకొని హాఫ్ చెక్క నిమ్మరసం కూడా దీంట్లోకి అయితే పిండుకోవాలన్నమాట. మొత్తం కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. దీనికైతే టైం చాలా పట్టిద్ది, కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. నేనైతే ఎప్పుడు ఇలాంటి రిస్కులు తీసుకోను, చాలా తలనొప్పి నాకు. మా ఆయన అయితే చెప్తే విండు కదా. ఇంకా నేనైతే ఇంకో ప్లేట్ తీసేసుకొని దాంట్లోకి నెయ్యి రాసేసి మనం ఏదైతే హల్వా చేసామో అదైతే దాంట్లోకి వేసేసుకోవాలి. వేసేసి ఇట్లా గరిటతోటి ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా దీన్ని అయితే చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత ఇట్లా కట్ చేసుకొని క్యూబుల్ లాగా అయినా సరే కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ఉండల్లాగా కూడా చేసుకోవచ్చు అంట. ఇంక ఇదంతా ఇట్లా చేసేసి ఇంకా మళ్ళీ పటిక బెల్లం పౌడర్ చేసి దాంట్లోకి అయితే ఈ ఉండలు దాంట్లోకి వేసేసి ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకొని డబ్బాలోకి స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే 1 ఇయర్ ఉండిద్దంట. నేనైతే షాక్ అయ్యాను. ఇదైతే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. ఖాళీగా ఉన్న వాళ్ళు ట్రై చేయండి.